ముఠాపురంలో ఉన్న అడవి వీరన్న స్వామి దగ్గరికి వచ్చాము. ఇప్పుడే భార్యకు దర్శనం చేసుకొని వచ్చాము. సో చికెన్ ఎలా వండుకోవాలంటే శుభ్రంగా దీన్ని మొన్నటి వీడియోలో మీకు కాల్చుకుని ఎలా చూపించాను, ఇవాళ శుభ్రంగా ఎలా వండాలో చూపిస్తాను అనమాట. శుభ్రంగా వాటర్లో వేసుకొని కాల్చిన చికెన్ ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా ఇలా వాటర్లో వేసుకోవాలి. మన ఫ్రెష్ వాటర్లో ఇలా వేసేసుకొని నీట్గా ఆ తర్వాత ఈ బాండీని ఎలా ప్లేట్ ఇలా కడుక్కొని నీట్గా ఇలా కడుక్కోవాలన్నమాట. నీట్గా కడుక్కొని సో ఇలా క్లీన్ వాటర్లో ఈ కొట్టిన చికెన్ ఇలా శుభ్రంగా ఇట్లా కడుక్కొని నీట్గా వేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్ చికెను, ఇలా నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. ఓకే, శుభ్రంగా నీళ్ళు కడుక్కోవాలి వాటర్, క్లీన్ వాటర్లో. ఓకే ఓకే, నిలబడి నిలబడి కవర్ కావాలి కదా, నిలబడి నిలబడి శుభ్రంగా ఇలా వాటర్తో నీట్గా కడుక్కోవాలి.
గుండు గుండు చేసేదానికి అయితే కొద్దిగా ఎక్కువ వస్తుంది. అది 40
కడుక్కున్న తర్వాత దీనికి అల్లం మసాలా పేస్టు నీట్గా పట్టించుకోవాలి. ఇగో ఇది ఆయిల్, కారం, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు.
13 లక్షలు
ఫస్ట్ దీంట్లో మనకు ఇలా ఆయిల్ పోసుకోవాలి.
2 సంవత్సరాలే.
ఇలా ఆయిల్ తీసుకొని ఇలా దోశలో పోసుకోవాలా.
ఓన్లీ
ఇలా దోశలో పోసుకొని దీన్ని ఇలా ఇలా మొత్తం ఇట్లా కలపాలి.
కమిటీ ఉంది 20 మంది సభ్యులు, ఓ చాలా మంది అలా నేను కూడా ఉన్నా.
తర్వాతకి కొంచెం ఒక స్పూన్ మందం అల్లం పేస్ట్ తీసుకోవాలి.
వాటాకి ఏం లేదు,
అల్లం పేస్ట్ తీసుకొని దీన్ని ఇలా ఇలా నీట్గా చల్లుకోవాలన్నమాట.
మొత్తం బ్యాంకులో ఉంటారు. బ్యాంకులో వేయటము, ఏదైనా అవసరం అయితే చేయటమే.
అప్పుడే అల్లం పేస్ట్ ముక్కలకి నీట్గా పట్టిద్ది అనమాట.
ఎవరు కూడా రూపాయి తినడానికి లేదు దానిలో.
తర్వాత మన సరిపడినంత కారం తీసుకోవాలి. సో ఒక హాఫ్ తీసుకొని ఇలా
సందాలు వచ్చి పెట్టి కమిటీ కట్టి
తీసుకోవాలి. ఫస్ట్ ఈ మూడింటి నీట్గా ఇలా ఈ ముక్కలకి ప్రతి ముక్కకి పట్టేలా చూసుకోవాలి.
ఏది వ్యాపట్టం కనిపెట్టి మొత్తం గోల్ దింగారు.
ఆయిల్, అల్లం పేస్టు అండ్ కారం
ఏ
ఇలా నీట్గా కలుపుకోవాలి. ఈ మూడు మిశ్రమాలని ఇలా ప్రతి ముక్కకి ఇలా వచ్చేలాగా నీట్గా స్లోగా నెమ్మదిగా ప్రతి ముక్కకి ఇలా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి.
కమిటీ పడ్డ ఊరు
అప్పుడే మనకి మంచిగా చికెన్ బాగా టేస్ట్ వస్తుంది అనమాట మనకి.
అది తీసి పారదింగారు. అదే లోకంలోనే ఇట్లా తలకా పారదింగారు మా ఊళ్ళో.
అమ్మా అల్లం ఎంత మొత్తం కదిలేలాగా మొత్తం కలుపుకోవాలి.
12:30 అయింది.
తీ తీ చూడండి, నీట్గా ఇలా ముక్కకు ముక్కకు పట్టేలాగా నీట్గా ఇలా కలుపుకోవాలి.
1, 2, ఇప్పటి 2, 4.
దీన్ని ఇట్లా ఆరబెట్టాలి ఇట్లా నీట్గా. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. మనం తగినంత పసుపు ఇలా వేసుకోవాలి. పసుపు ఇలా తీసుకొని ఇట్లా ఇట్లా పట్టుకోవాలి.
ఏం చేపలా?
అప్పుడే మనకి ఫ్లేవర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది అనమాట.
ఏ చేపలు చేయాలంటే దాని చాలా రిస్క్ పట్టుద్ది.
చికెన్ అనేది మంచి కలర్ వస్తుంది, మంచి ఉడికింది ముక్క.
అది ఎంతలో పని నాకు పని ఉంటే చేస్తుందా?
ఇలా విడివిడిగా పట్టించుకుంటే పసుపు కానీ అల్లం కానీ ఇలా విడివిడి పట్టించుకుంటే చికెన్ బాగా పట్టి ఆ ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట మనకి.
ఏ 10 నిమిషాలు ఆగని చెప్పి దీన్ని లైన్ చేస్తా. అది చాలా రిస్క్. అయితే 100 వస్తాయి కానీ దాని రిస్క్ ఎవరన్నా కలిపితే కలుపుతా.
ఎవరైతే భోజన ప్రియులు ఉంటారో వాళ్ళకి చికెన్ అంకితం అనమాట.
నేను తలకాయ చేసి
చూసారా, అన్ని మిశ్రమం చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా చూడండి నీట్గా ఇట్లా మొత్తం ముక్క ముక్క కలిపి ఇలా వస్తుంది.
ఇగో పులిహోర తింటారు కొంచెం.
దీన్ని ఇట్లా ఒక 5 నిమిషాలు ఇట్లా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇట్లా ఉంచుకుంటే అప్పుడు బాగా గుజ్జు అవుతుంది అనమాట. 5 మినిట్స్ ఇలా ఉంచుకోవాలన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మనం మిశ్రమం కలుపుకున్నమాట. ఇప్పుడు తాలింపు వేసే విధానం చూద్దాం. సో బాండి తీసుకుందాము. బాండీలో మనకు కావాల్సిన నూనె పోసుకుందాం. ఆయిల్ ఇలా చూడండి, ఇలా ఆయిల్ మొత్తం నీటికి పోసేసుకోవాలి.
బండికి ఎన్ని కడదాం? బండికి 5 కడదామా?
ఇలా కావాల్సిన ఆయిల్ మనం ఇలా పోసుకుంటాం. పోసుకున్న తర్వాత ఇలా ఆయిల్ మగ్గిన తర్వాత ఇది దీనిలో తాలింపు వేసుకుందాం. ఇట్లా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అని కొంచెం ఎల్లిపాయలు.
ఇంకా పట్టుకుని చిన్న చిన్న కాయలు
ఓకే,
కాదు,
ఇలా పూర్తి ఇలా మంచిగా మగ్గాలన్నమాట ఆనియన్స్.
పులుసులో బాగా
ఓకే,
కొనాలి కాయలేదు వేస్తే
దగ్గర దగ్గర గోపి.
తినేటే చేయాలి తక్కువ.
ఇలా పూర్తిగా ఇలా మగ్గిన తర్వాత ఈ కలిపి మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి నీట్గా.
బియ్యం అంటలేదుగా.
MADHU బాగానే చేస్తాడు. నూజివీళ్ళు అమ్మే పప్పు, ఇవాళ పప్పు
నీట్గా ఇలా వేసుకొని
బెల్లాడైతే ఎప్పుడైనా పప్పు ఉన్నట్టుందమ్మా.
ఏందే
చూస్తారు
ఓకే
మీరు అమ్మలు
ఇది పెట్టలా, ఇది కూరగా చేసేది ఏమనుకున్నా
నీట్గా ఇలా కలుపుకొని ఇలా పట్టుకొని ఇలా కలపాలి నీట్గా. ఆయిల్ మొత్తం కలిసేదాకా మనం వేసిన ఆయిల్ ఆనియన్స్ ఈ ముక్కలకి పట్టేదాకా నీట్గా ఇలా తిప్పాలి.
వద్దు వద్దు ఇది అయిపోయింది.
ఈ కట్టె పొయ్యి మీద ఇలా వండితేనే ఈ కూర మాకు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా మూత పెట్టుకోవాలి శుభ్రంగా. అది ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇట్లా కట్టెలు మునగాడ కట్టెలు పెట్టుకోవాలి. మంట బాగా వస్తేనే కూర కూడా బాగా ఉడికింది. నీట్గా ఇట్లా కట్టెలు పెట్టుకుంటే మంట కూడా బాగా వస్తుంది అనమాట.
ఎన్ని కేజీలు? 600 కేజీ. ఎన్ని కేజీలు
నీళ్ళు వచ్చింది దానికి
అంటే 150 కేజీ.
ఇలా తుక్కు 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 ఉడికేటప్పుడు మాత్రమే ఈ టైం మాత్రం నీళ్ళు పోయాలి. ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసుకోవాలా. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ ముక్కలో ఉన్న వాటర్ మొత్తం దిగిందనమాట. ఈ టైంలో వాటర్ పోసుకోవాలి మనం. ఓకే ఓకే, ఇందాక మనం మిశ్రమం చేసుకున్నాం కదా చికెన్ మిశ్రమం.
బాగుంది.
సో దాంట్లో ఇలా మనం వేరే వాటర్ పోసుకొని శుభ్రంగా ఈ వాటర్ ఒక సుమారు ఒక పావు లీటర్ కేజీ చికెన్కి ఇలా పావు లీటర్ కానీ అలా హాఫ్ లీటర్ పావు లీటర్ మధ్యలో ఇలా మిశ్రమం ఇలా ఈ వాటర్ని ఈ ఉడుకుతున్న చికెన్లో పోసుకోవాలి.
ఓకే, ఇలా మూత పెట్టుకోవాలి. అన్ని సమపాలు ఉన్నీళ్ళు సరిగ్గా చెక్ చేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ మిశ్రమం చేస్తూ ఇలా ఇలా చేతులు తీసుకోవాలి. అన్నీ మంచిగా వచ్చినాయండి దీంట్లో. ఇది కరెక్ట్ అనమాట. ఇది కరెక్ట్ ప్రాసెస్గా కేజీ చికెన్కి ఇందాక నేను చేసిన క్వాలిటీ బెస్ట్ అనమాట. ఇక కూర ఇక తింటమే తర్వాయి అనమాట. ఇలా కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఉడకాలి.
కట్టెలు నానుకుని మరి.
మంట.
మంట కొద్దిగా.